హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈరోజైతే 7 శనివారాల వ్రతం ఎలా చేయాలో పూర్తి వీడియో అయితే చేశానండి. నేనైతే ఫస్ట్ వారం అయితే కంప్లీట్ చేసుకున్నాను. అది ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టుకుంటాం కదా, దానికోసమైతే ఒక పీటనైతే శుభ్రంగా కడుక్కొని దానికి పసుపు రాసుకొని ఆ పీట పైన ఇలా ముగ్గు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం కొంచెం బియ్యము అలాగే మినపప్పుని కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి స్వామివారికి ప్రసాదాల కోసం అయితే మనం ప్రిపేర్ చేసుకుంటాము. ఈ మినపప్పులో ఉల్లిపాయ అలాంటివి వేయకూడదు. పచ్చిమిర్చి, అల్లము అలాగే సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం పిండిని ఇలా తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. ఇది వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ప్రసాదంలో కూడా ఒకటి. ఇలా ఈ వడలనైతే తయారు చేసుకొని పెట్టుకోవాలి. అలాగే బియ్యాన్ని కూడా నానబెట్టాను కదా, వాటిని కూడా కొంచెం ఆరబెట్టేసుకొని మిక్సీలో మెత్తని పిండిలాగా అయితే పట్టుకొని జల్లించేసుకున్నాను. చూసారు కదా, ఇలా జల్లించుకున్న బియ్య పిండిలో కొంచెం బెల్లం అలాగే ఆవు పాలు వేసుకుంటూ మనం మెత్తగా ముద్దలాగా అయితే చేసుకోవాలి. ఈ పిండిలో పాలు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే మనం కలుపుకోవాలి. అలాగే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం పిండి తీసుకొని దీపంనైతే తయారు చేసుకోవాలి. నేను ఈ పిండితో 2 దీపాలని తయారు చేసుకున్నాను. అలాగే ఇదే పిండి కొంచెం ఉంచేసుకొని స్వామివారికి ప్రసాదంగా మనం నివేదించుకోవాలి. స్వామివారికి అన్నింటికన్నా ముఖ్యంగా ఈ దీపాలంటేనే చాలా ఇష్టం అంట. అందుకని ఈ దీపాలను అయితే చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. తరువాత ఈ దీపాలని మనం ప్రసాదంగా కూడా తీసుకోవాలి. అది ఎలానో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. నేనైతే ఇలా 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు ప్రతి వారం 2 దీపాలని పెట్టేసుకొని 7 వత్తులు అయితే వేసుకుంటాను. లాస్ట్ 7వ వారం అయితే 7 దీపాలను కూడా తయారు చేసుకుంటాను పిండితో. ఇప్పుడు ఇంకో ముఖ్యమైన ప్రసాదం ఏంటంటే స్వామివారికి నువ్వులుండలండి. నువ్వులుండల కోసం ఇలా బెల్లాన్ని కరిగించుకొని బెల్లం పాకం తయారు చేసుకోవాలి. అందులో ఇప్పుడు కొంచెం వేయించేసుకున్న నువ్వులన్నీ కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేయించుకున్న నువ్వులు వేసుకొని మొత్తం బాగా కలిపి కొంచెంసేపు చల్లార్చుకున్న తర్వాత వీటిని కూడా నువ్వులుండలైతే మనం తయారు చేసుకోవాలి. నేను ఏ ప్రసాదం చేసినా కానీ ఏడైతే నివేదించుకుంటానండి. అంటే 7, ఇప్పుడు నువ్వుల ఉండలు అనుకోండి, 7 నువ్వుల లడ్డూలు కానీ, 7 చలిమిడి ఉండలు కానీ, అలా 7 7 అన్ని ప్రసాదాలు కూడా 7 7 అలా చేసేసి పెట్టుకుంటాను. మార్నింగ్ 5కే అండి నేనైతే ఈ ప్రసాదాలు ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం హడావిడిగా కూడా ఉంది. ఎక్స్ట్రాగా చేసుకున్నవి తర్వాత పెట్టేసుకోవాలి. ముందైతే దీంట్లో ఒక 7 స్వామివారికి నివేదించుకుంటాను. అలాగే ఇది పంచామృతం అండి. ఇందులో ఆవు నెయ్యి, పెరుగు, పాలు, తేనె, పంచదార కలిపి అయితే పంచామృతం అయితే నేను రెడీ చేసుకుంటాను. అలాగే చిన్న వినాయకుడిని అండి, పసుపు వినాయకుడిని అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి కాబట్టి నేను ఇలా పసుపుతో వినాయకుడిని అయితే చేసి తమలపాకులో పెట్టి పెట్టేసుకుంటున్నానండి పీట పైన. అలాగే కలసాన్ని కూడా ఇలా రెడీ చేసుకున్నాను. మనం ఈ 7 శనివారాల వ్రతానికి ఎక్కువగా ఎల్లో కలర్ క్లాత్నే వాడాలి, కలసానికైనా దేనికైనా సరే. స్వామివారికి తులసి మాల కూడా నిన్ననే కట్టేసి పెట్టేసుకున్నానండి. అంటే అన్నీ హడావిడిగా ఒకే రోజు అయిపోవు కాబట్టి నిన్న రాత్రి నేను తులసి మాల కానీ ఇలా పూలమాలలు కానీ తయారు చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా ఫోటోతో పాటు చిన్న విగ్రహం ఉంటే విగ్రహాన్ని కూడా మనం పెట్టుకోవాలి. నా దగ్గర వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. నేను ఈ పటంతో పాటు విగ్రహాలకు కూడా పూజించుకుంటాను. అలాగే ఇలా పిండి దీపంని కూడా డైరెక్ట్గా కింద పెట్టకుండా ముందుగా కొంచెం బియ్యం వేసి తర్వాత దీపాన్ని ఆ బియ్యం పైన పెట్టుకోవాలి. నేను ఈ పీట పైన క్లాత్ వేసాను కదా, క్లాత్కు ముందు బియ్యం కూడా పరిసాను పీట పైన. ఆ బియ్యం తర్వాతనే క్లాత్ వేసుకున్నాను. చూశారు కదండి, నా పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నాను. స్వామివారికి తాంబూలము, ప్రసాదాలు అలా అన్నీ నివేదించేసుకొని నా ఫస్ట్ వారం అయితే సక్సెస్ఫుల్గా అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ పూజ చేసినప్పుడు. అలాగే స్వామివారికి పండ్లని కూడా నివేదన చేసుకోవాలి. మొత్తం వ్రతం చేసిన తర్వాత లాస్ట్లో మనం మన దగ్గర మనకి ఏ అందుబాటులో ఉన్న పండ్లని మనమైతే స్వామివారికి నివేదించుకోవాలి.
ఇలా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిందండి. మళ్ళీ సాయంత్రం కూడా దీపాలు వెలిగించుకొని గోవిందనామాలను అయితే చదువుకొని నవవ్రతాన్ని అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. Thank you for watching.